Hello food lovers, welcome to Simple Curries. నేను మీ రేఖ. ఈరోజు మన సింపుల్ కర్రీస్ ఛానల్లో బెండకాయ వేపుడుని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది రసం సాంబార్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. కరకరలాడుతూ ఉండే బెండకాయ వేపుడుని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అర గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగానే వాటర్లో ఉప్పు కారం వేసుకొని కలుపుకోవడం వల్ల బెండకాయ ముక్కలకి చక్కగా పడతాయి. తర్వాత దీంట్లోకి కచ్చాపచ్చాగా దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, 2 పచ్చిమిర్చి ముక్కలు, అరకప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు పిండి డ్రైగా అనిపిస్తే అర గ్లాసు వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, పిండి మిక్స్ ఈ విధంగా కావాలి. మరీ వాటర్ ఎక్కువగా వేసుకోకండి, పిండి లూజ్ అవుతుంది. తర్వాత దీంట్లోకి అర కేజీ వరకు శుభ్రంగా కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో bendakaya vepudu చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకొని తింటారు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బెండకాయ ఫ్రైని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేపుకోండి. వేసుకోగానే వెంబడే కదపకండి. ఒక 2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. 4-5 నిమిషాల తర్వాత బెండకాయ ఫ్రై ఈ విధంగా అవుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. కరకరలాడుతూ ఉండే బెండకాయ 65 రెడీ అయింది. ఇప్పుడు ఇదే ఆయిల్లో 7-8 జీడిపప్పులను కూడా లైట్గా ఫ్రై చేసుకొని ఈ bendakaya vepudu పైన వేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా క్యాటరింగ్ వాళ్ళు చేసే బెండకాయ 65 రెడీ అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. మీరు కూడా ఈ స్టైల్లో బెండకాయ 65ని ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thanks for watching. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe to my channel.